జాతీయ భద్రతా సాగర తీరం పేరిట CISF 56వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా పశ్చిమ బెంగాల్ బాగాల నుంచి చేపట్టిన సైకిల్ యాత్ర పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం చేరుకుంది. పట్టణంలోని ONGC temple land వద్ద CISF police శాఖ రాజకీయ పార్టీల నాయకులు ఘన స్వాగతం పలికారు. యాంటీ సోషల్ యాక్టివిటీస్పై ప్రజలు అవగాహన కల్పిస్తూ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సంఘ విద్రోహ శక్తులు, డ్రగ్స్ వంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్పై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు CISF lieutenant commander Prabhakar. ఇక ఏ నెలాఖరున కన్యాకుమారిలో సైకిల్ యాత్ర ముగుస్తుంది అన్నారు.
मालूम है कि भारत में 250 से अधिक बंदरगाह हैं, जिसमें से 75 एग्जिम पोर्ट है, जिसमें कि 95% जो व्यापार है भारत का संचालित होता है। ये जितने भी पोर्ट है भारत के साथ साथ ऊर्जा के लिए बहुत महत्वपूर्ण है। इनमें हमेशा खतरा बना रहता है हथियारों की तस्करी का, स्मगलिंग का। पिछले 50 वर्ष से CISF port के साथ साथ जो तटीय स्थान पर जो हमारे जैसे CPR है, परमाणु पावर प्लांट है, उसकी सुरक्षा दे रही है। भारत में भ्रमण करने का हमारा इसके साथ साथ मकसद ये भी है कि हम फिजिकली तो लोगों से मिल रहे हैं, वर्चुअली भी जो है लाखों लोग हमारी इस रैली से जुड़ रहे हैं। जैसे इंस्टाग्राम, आपका ट्विटर के माध्यम से इस रैली को देख रहे हैं और वर्चुअली इस रैली से जुड़ रहे हैं।
కోస్టల్ ఏరియాలో డెవలప్ చేయడం కోసం, తర్వాత యాంటీ డ్రగ్స్ అని ఇలాంటి వ్యతిరేకంగా అవేర్నెస్ తీసుకురావడం కోసం, ఈ కోస్టల్ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ మనకి అవేర్నెస్ తీసుకురావడం కోసం చేయడం జరుగుతుంది. దీనికి భాగంగా మనకి ఇక్కడ నర్సాపురం కూడా ఒక పాయింట్ ఇచ్చి మనకి ఇక్కడ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మన సిఏఎఫ్ఎల్కి మొత్తం అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. సరే, ఇది ఇక్కడ నుంచి ఇంకా ఇంచుమించు 5000 కిలోమీటర్లు చేయాల్సి వస్తుంది. ఇలాగే ప్యారలల్గా అటు నుంచి గుజరాత్ నుంచి కూడా మళ్ళీ కన్యాకుమారి వరకు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిందంట. ఇది ఏంటంటే కోస్టల్లో ఉన్న ఏరియా వాళ్ళకి మొత్తం అందరికీ ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం యాంటీ డ్రగ్స్ కానీ, యాంటీ టెర్రరిజం కానీ ఇలాగ ఏది చేయకుండా ఉండి అందరికీ ఒక అవేర్నెస్ తీసుకొచ్చే ప్రోగ్రామ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
సిఎస్ టీమ్ 56వ దినోత్సవాన్ని పురస్కరించుకుని వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఈ Safe coast and prosperity India, prosperous India అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. జాతీయ భద్రత, సాగర తీరం భద్రత అనే దాన్ని తీసుకుని మొత్తం 125 మంది, సుమారు 125 మంది టీం అండి. మార్చి 7వ తారీఖున సార్ చెప్పినట్టు అమిత్ షా గారి చేతుల మీదుగా ఇది ప్రారంభమయ్యి గుజరాత్ నుంచి ఒక టీము, అలాగే బెంగాల్ నుంచి ఒక టీము స్టార్ట్ అయ్యి మొత్తంగా మార్చి 31వ తారీఖు అంటే 25 రోజుల సుదీర్ఘ సైకిల్ యాత్రకు చేసుకుంటూ మన కలకత్తా ఇక్కడ చేరబోతున్నారండి, కన్యాకుమారి చేరబోతున్నారు. సుమారు వీళ్ళందరూ కవర్ చేసేది 6553 కిలోమీటర్లు. మామూలు విషయం కాదండి. 25 రోజుల్లో 6553 కిలోమీటర్లు. మొత్తం ఈ 125 మందిలో 14 మంది అమ్మాయిలు కూడా ఉన్నారు, బాలికలు కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఇదంతా కూడా వాళ్ళు చేస్తుంది మనకి అవగాహన కల్పించడం కోసం, జాతీయ భద్రత మీద, సాగర్ తీరం యొక్క భద్రత మీద మనకి అవగాహన కల్పించడం కోసం. ముఖ్యంగా మనకి తీర ప్రాంతంలో పెరిగిపోయిన ఈ anti social activities like smuggling, drugs ఇవన్నిటి మీద మన యువత అందరికీ కూడా, కుర్రవాళ్ళకి, నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ అందరికీ కూడా, ఈ కమ్యూనిటీస్ అందరికీ, కోస్టల్ కమ్యూనిటీస్ అందరికీ కూడా మంచి మెసేజ్ ఇవ్వడం కోసం పాపం వీళ్ళందరూ యాత్ర చేసుకుంటూ వెళ్తున్నారు. మండు.